నమస్తే, DRB NEWS కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గిరిజన, ఆదివాసీ యువత భవిష్యత్తు కోసం ఆర్థికంగా, నైపుణ్య పరంగా ఎదగాలని జిల్లా యంత్రాంగం కృషి చేస్తోంది అని జిల్లా కలెక్టర్ జితేష్ వి. పాటిల్ ఒక ప్రకటనలో తెలిపారు. గిరిజన యువతకు నైపుణ్య శిక్షణ కోసం జిల్లా కలెక్టర్ జితేష్ వి. పాటిల్ ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమం, యువత భవిష్యత్తుకు భద్రత కోసం ఫర్నిచర్ తయారీలో శిక్షణా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది అని చెప్పారు. ఈ నెల 29న కలెక్టరేట్లో అవగాహన కార్యక్రమం. హైదరాబాదులోని కేంద్ర ప్రభుత్వ నేషనల్ లెవెల్ శిక్షణ సంస్థ నేషనల్ స్కిల్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ NSTI లో ప్రత్యేకంగా అమలు చేస్తున్న ఫర్నిచర్ ప్రొడక్షన్ అసిస్టెంట్ కోర్సులో మొదటి దశగా మన జిల్లాలోని 10 మంది గిరిజన యువతకు అవకాశం కల్పించనున్నట్లు కలెక్టర్ ప్రకటించారు. 10వ తరగతి ఉత్తీర్ణత సాధించిన 30 సంవత్సరాల లోపు గిరిజన యువకులకు అవకాశం ఉంటుంది. ఈ కోర్స్ 3 నెలల పాటు కొనసాగుతుంది. కోర్సు ఫీజు 5,000 రూపాయలు కాగా, వసతి, భోజనానికి కలిపి మొత్తం 15,000 రూపాయలు వరకు ఖర్చవుతుంది అని తెలిపారు. కోర్సు ఫీజు 5,000 రూపాయలను జిల్లా యంత్రాంగం ద్వారా భరించాలని నిర్ణయించినట్లు ఆయన తెలిపారు.
భద్రాద్రి కొత్తగూడెం యువత అందరికీ నా నమస్కారము. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్లో ఒక నేషనల్ లెవెల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఉంది, నేషనల్ స్కిల్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. దీంట్లో ప్రత్యేకంగా కొన్ని ట్రైనింగ్ కార్యక్రమాలు నడుస్తున్నాయి. సో ఒక ఫర్నిచర్ ప్రొడక్షన్ అసిస్టెంట్ అని ఒక మంచి ట్రైనింగ్ కోర్స్ అక్కడ మా దృష్టిలో వచ్చింది. ఎందుకంటే మన ప్రాంతంలో అటవీ ప్రాంతం కాబట్టి మంచి మెటీరియల్, టింబర్ అండ్ అట్లాంటివి మన దగ్గర ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా ఈ ట్రైనింగ్ కోర్స్కి మన జిల్లా నుంచి 10 మందికి పంపించాలని మా ఉద్దేశం. సో దీనికోసం కోర్స్ ఫీ 5,000 రూపీస్ ఉంటుంది. 3 నెలలది ఈ కోర్స్ ఉంటుంది. సో మా ఉద్దేశం ఏంటంటే మన మారుమూల జిల్లా నుంచి హైదరాబాద్లో మేము వెళ్ళగలుగుతామా, అట్లాంటివి డౌట్స్ వల్ల యువత ఉండిపోవద్దు కాబట్టి ఒక 10 మందికి మేము ప్రత్యేకంగా వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి. వాళ్ళు కూడా గౌరవించి మనకి సహకరిస్తున్నారు. సో 10 మెంబర్స్కి మొదటి బ్యాచ్గా మేము ఈ 5,000 రూపీస్ పర్ హెడ్ ఏదైతే ఉందో ఆ జిల్లా యంత్రాంగమే ఈ పేమెంట్ చేస్తుంది మన దగ్గర ఉన్న ఫండ్స్తో. కానీ అక్కడ ఉండడానికి లేదా ఫుడ్ కోసం ఏదైతే ఖర్చులు ఉన్నాయో అది కూడా మేము తెలుసుకున్నాము. కొంతమంది మన జిల్లా నుంచి అక్కడ కొన్ని హాస్టల్స్ అట్లా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు ఏమంటారంటే 3 నెలలు అంటే ఒక నెలకి 5,000 రూపాయలు, సో టోటల్ 15,000 రూపీస్ దాకా ఖర్చు అవుతుంది. సో ఈ ఖర్చు ఆ క్యాండిడేట్స్, అప్లికెంట్స్ భరించాలి.
తర్వాత ఏముందంటే అష్యూర్డ్గా పక్కాగా మీకు అప్రెంటిస్షిప్ దొరుకుతుంది. ఎందుకంటే ఇంత మంచి ఇన్స్టిట్యూట్లో మంచి ట్రైనింగ్ ఉన్న వల్ల చాలా కంపెనీస్ అక్కడ హైదరాబాద్లోనే వెంటనే 6 నెలలది అప్రెంటిస్షిప్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. 15,000 రూపాయలు నెలకి అప్రెంటిస్షిప్ స్టైపెండ్ కూడా ఇస్తున్నారు. సో ఏంటంటే 3 నెలల్లో ట్రైనింగ్ మీరు తీసుకున్న తర్వాత వెంటనే 2-3 నెలల్లోనే మీరు అది సంపాదించి మంచి స్కిల్స్తో ఇంకా అప్రెంటిస్షిప్ చేసుకుంటూ ఇక్కడ ఊర్లో మీరు పొలం దగ్గర పని చేసినా ఎక్కడ చేసినా కూడా ఎంత సంపాదిస్తారో మీరు ట్రైనింగ్ పొందుతూ అది సంపాదించవచ్చు. సో ఎవరైనా మన ప్రిఫరెన్స్ మేము మన ఎస్టీస్కి ట్రైబ్స్కి ఇవ్వాలని మా ఉద్దేశం కాబట్టి మన ఆదివాసీ సోదరులందరికీ నా విజ్ఞప్తి, మీరు దయచేసి హైదరాబాద్ అంటే చాలా దూరం అని అనుకోవద్దు. దేశ స్థాయిలో ఉన్న నేషనల్ స్కిల్స్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ మన హైదరాబాద్లో ఉంది కాబట్టి రిజిస్ట్రేషన్ ఫీజు మేము చూసుకుంటాము. మీరు దయచేసి ధైర్యంగా ముందుకు రండి. దీని గురించి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం మేము ఏర్పాటు చేస్తున్నాము. 29th July, 29 జూలైకి కలెక్టరేట్లో ఆ హైదరాబాద్ నుంచి ఆ ట్రైనర్స్కి మేము ప్రత్యేకంగా ఆహ్వానించాము. వాళ్ళు ఇక్కడ వస్తారు, ఏముంది ట్రైనింగ్, ఎట్లా ఉంటుంది అవన్నీ వాళ్ళు విస్తృతంగా చెప్తారు. అతి ఉన్నతమైన మషినరీ పైన వాళ్ళు అది ట్రైనింగ్ ఇస్తారు. ఓన్లీ 10వ తరగతి చదివినా కూడా చాలు. కాబట్టి దీనికి ఏదో పెద్ద డిగ్రీ డిప్లొమా ఉండాల్సిన అవసరం లేదు. 10th class pass ఉంటే మా విజ్ఞప్తి ఏముందంటే వయస్సుకి మేమే కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నాము, 30 కంటే తక్కువ వయస్సు ఉంటే వాళ్ళు అక్కడ నేర్చుకొని కొత్త యూనిట్లు ఏర్పాటు చేయగలుగుతారు. కాబట్టి 30 కంటే తక్కువ వయస్సు ఉన్న పురుషులు, మగవాళ్ళకి ముందు అవకాశం మేము ఇస్తున్నాం కాబట్టి అక్కడ ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. ఇంట్రెస్ట్ చూపిస్తే నెక్స్ట్ టైం నుంచి గర్ల్స్ స్టూడెంట్స్కి కూడా మేము ఈ అవకాశం ఇస్తాము. కాబట్టి మన జిల్లాలో ఉన్న అందరు యువత మీరు ముందుకి రండి. 29th July కలెక్టరేట్లో దీని గురించి ఒక అవగాహన కార్యక్రమం మేము ఏర్పాటు చేస్తున్నాము. అందరు ఆసక్తి గల ఉన్న వాళ్ళందరిది మేము నోట్ డౌన్ చేసుకుంటాము. కానీ ఎవరైనా దయచేసి మన జిల్లాకి అక్కడ యాబ్సెంట్ అయ్యి చెడ్డు పేరు తెచ్చుకోరాకూడదు. 3 నెలలు మంచిగా కష్టపడి ఆ సర్టిఫికేట్ తీసుకోండి. తర్వాత కూడా మీకు బ్యాంక్ లింకేజ్ లేదా ఇంకా వేరే స్కీమ్స్కి జోడించి మీకు మంచి మేము అవకాశాలు కల్పిస్తాము. నా ఉద్దేశం ఏంటంటే మన జిల్లా నుంచి ఫర్నిచర్ సెక్టర్లో అతి ఉన్నత స్థాయిలో మన అందరూ యువత పోవాలని నా కోరిక. సో కాబట్టి 29 జూలై మార్నింగ్ 11 o'clock కలెక్టరేట్లో ఈ అవగాహన సదస్సులకి అందరూ జాయిన్ అవ్వండి. Thank you very much.